Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు మీరు ఏ కార్ కావాలో అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford EcoSport titanium plus titanium variant అండి. First owner first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. యాజ్ it is customer కండిషన్లో వెహికల్ అయితే ఉందండి. ఇప్పుడు డీలర్ దగ్గరకు అయితే వచ్చింది, కస్టమర్ కండిషన్లో వెహికల్ అవుతుంది. అదే విధంగా అయితే నేను వీడియో తీస్తున్నానండి. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ప్లస్ వచ్చేసి వెహికల్కి ఇంకా వాషింగ్ చేయలేదు, రబ్బింగ్ చేయలేదు, ఏమీ కూడా చేయలేదు వెహికల్కి. యాజ్ it is customer దగ్గర ఏ విధంగా అయితే ఉంటుందో వెహికల్ అదే విధంగా అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఇంకా ఇంజన్ అయితే వాష్ చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా కనపడుతుంది. చూడొచ్చండి. హెడ్ లైట్లు కానీ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది బండి. చూసుకోవచ్చు. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. చాలా నీట్గా అయితే ఉందండి బండి. యాజ్ it is customer కండిషన్లో ఉంది కాబట్టి ఇంకా మీకు నీట్గా అర్థం కాదు. బండి లైవ్లో చూస్తున్నారంటే అర్థమవుతుంది. వెహికల్ అంత నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు ఏ విధంగా ఉందనేది. వెహికల్ యొక్క స్టాండింగ్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న డెంట్స్ అయితే కనిపిస్తున్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. Eighty to ninety ninety percent tyre condition అయితే అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఐదుటికి స్టెప్నీతో సహా ఐదుటికి ఐదు టైర్లు కూడా అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి.
రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఒరిజినల్ రీడింగ్ మీకు ఇక్కడ ఫోర్డ్ కంపెనీ యొక్క సింబల్ కూడా చూపిస్తుందండి. రెండు వేల ఇరవై ఒకటి పదకొండులో వెహికల్ యాభై ఎనిమిది వేలు తిరిగిందండి. రెండు వేల ఇరవై ఒకటి పదకొండులో యాభై ఎనిమిది. నెక్స్ట్ సర్వీస్ డ్యూ ఇది. నెక్స్ట్ సర్వీస్ ఎప్పుడు చేపియాలనేది రెండు వేల ఇరవై ఎనిమిది పదకొండో నెలలో, రెండు వేల ఇరవై ఒకటి పదకొండో నెలలో యాభై ఎనిమిది వేలకైతే సర్వీస్ చేపియాలండి నెక్స్ట్ సర్వీసు. చూసుకోవచ్చు. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system, auto climate control control A C ఉంటుంది వెహికల్కి. దీని గేర్స్ చూస్తుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఒక డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం కొద్దిగా నలిగి ఉందండి. మిగిలిన సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. లోపల డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, డ్యామేజ్ అయితే లేదు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి, చూడవచ్చు. వాల్యూమ్ పెంచచ్చు, తగ్గించు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క గ్లాసుల మీద నెంబర్ కూడా చూపిస్తానండి. బిఎఫ్ ప్లస్ బిఎఫ్ సిరీస్ అయితే ఉంది. ఇక్కడ డోర్ల మీద మాత్రం చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటర్ కూడా నీట్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్లు కూడా మీకు seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయండి. చూడొచ్చండి వెహికల్ యొక్క total standing. Back side look కూడా చూడొచ్చు వెహికల్ మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది, డ్యామేజ్ అయితే లేదు. చూడొచ్చండి డిక్కీ యొక్క లైనింగ్ కానీ డిక్కీ యొక్క పంచింగ్ కానీ కంపెనీ పంచింగ్తో సహా అదే విధంగా అయితే ఉంది. ఏది కూడా మార మారడం అయితే ఏం మారలేదు, ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ యొక్క పంచింగ్తో సహా వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. ఇంకా బండి వాష్ చేయలేదు. యాజ్ it is customer కండిషన్లో ఏ విధంగా ఉంటుందో వెహికల్ అదే విధంగా అయితే చూపిస్తున్నానండి. బండి మనకి ఇంకా నీట్గా రెడీ అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ తీసేసి మనకు నీట్గా రెడీ అయితే ఇస్తారు వెహికల్. అదే ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూశారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. రెండు వేల పదహైదు రెండు వేల పదహైదు ఆగస్టు సారీ రెండు వేల పదహైదు model Ford EcoSport titanium variant, రెండు వేల పదహైదు ఆగస్టు బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై నాలుగు వేలు తిరిగిందండి. డెబ్బై నాలుగు వేలు complete showroom track. Every one kilometer record అయితే ఉంది వెహికల్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. మీకు గ్లాస్ మీద స్టిక్కర్ కూడా చూపించినాను. రెండు వేల ఇరవై ఒకటికి రెండు వేల ఇరవై ఒకటి పదకొండు నెలకి బండి యాభై ఎనిమిది వేలకు అయితే సర్వీస్ చేయాలని ఉంది. ఇప్పుడు ప్రజెంట్ డెబ్బై నాలుగు వేలు ఉంది. మీటర్ అయితే ఏం బ్యాక్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది vehicle. Vehicle as it is customer condition అయితే వెహికల్ చూపిస్తున్నాను. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. Left left side right side door మీద మాత్రం చిన్న చిన్న డెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. అంతకు మించి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఈ వెహికల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి నీట్గా రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. డీలర్ దగ్గరికి అయితే వెహికల్ వచ్చింది ఇప్పుడు ప్రజెంట్. వాళ్ళు మనకు నీట్గా రెడీ చేసి రెడీ చేసి ఇస్తామైతే చెప్పి ఇస్తామని అయితే చెప్పినారు. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.